హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు ఉదయాన్నే సోడిజావ కాసి టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాను. బోర్నోక ఉప్మా. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను కదండి. బోర్నోక ఉప్మాకి చేయడానికి ఇదిగోండి పోపు సామాను అన్నీ తీసాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు. మనం ఇప్పుడు ఉప్మా చేసుకుందాం అండి. పక్కన కూడా సోడిజావ మరిగింది, రాగి జావ. ఇవాళ బియ్యం నూక చేద్దాం అనుకుంటున్నానండి. అది ఇంట్లోది కాదులేండి, బయటదే. బయట నూక చాలా బాగుంటుంది. ముక్కలు కోసుకోవడం వేసేస్తాను. సోడిజావ కూడా స్టవ్ కట్టేస్తానండి. పక్కన గుడ్లు ఉడకబెట్టాను. ఈరోజు టిఫిన్ చేయాలనిపించింది. 2 రోజుల నుంచి టిఫిన్ చేయట్లేదు. బయట తెప్పిస్తున్నాను నాన్నగారికి. పూర్ణోక అంటే ఇష్టం అండి, బాగుంటుందని, పొడి పొడిలాడుతూ వస్తుంది కదండి బియ్యం నూక ఇష్టం. సరే చేస్తాను ఈరోజు, వీడియో తీసి పెడదామని. ఇదిగోండి పోపు వేగిపోయింది కదండి. మనం నీళ్ళు వేసేసుకుందాం. ఒక గ్లాస్ తోటి, ఇదిగో ఈ గ్లాస్ తోటి నూక తీసుకుంటాను. 2 గ్లాసులు వాటర్ వేసుకొస్తే చక్కగా సరిపోతుంది మనకి. కరెక్ట్గా ఇది గ్లాసు ఉందండి. బియ్యం నూక చాలా బాగుంటుంది. మనం వాటర్ వేసేసుకుందామండి 2 గ్లాసులు. ఇది కొంచెం తక్కువ వస్తుందండి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి బాబు ఎండలు. ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళకపోతున్నా. ఇదిగోండి 2 వేసాను, సరిపోతాయి. కొంచెం ఇందులో మనం సాల్ట్ వేసుకుని, సాల్ట్ వేస్తాను. అలాగే సోడిజావకి పెరుగు కలిపేస్తాను. మరిగిన తర్వాత చూసుకుందాం. నీళ్ళు మరుగుతున్నాయి, తీసుకుందాం. కొంచెం ఉప్పు పడుతుంది, చప్పగా ఉందండి.
సరిపోవచ్చిందండి. ఓన్లీ సోడి జావలోని రాగి జావలోని కలిపేస్తాను. పెరుగు కూడా వేసేసానండి. నూక వేసేస్తాను. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక నిమిషం ఆయిల్లో పెట్టేసాక తర్వాత సిమ్లో పెట్టేస్తాను. ఇలాగా నేను గుడ్లు ఒలుపుతాను. సిమ్లో పెట్టేసాను. చూడండి ఉప్మా ఇదిగోండి. మనం ఒకసారి ఇలా కలిపేసుకుంటే ఇందులో పెసరపప్పు కూడా వేసుకోవచ్చండి. ఉప్మా రెడీ అయిపోయింది. వరినూక ఉప్మా కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఉప్మా రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు సోడిజావ కూడా రెడీ అయిపోయింది. పెరిగేసాను, గుడ్లు కూడా ఒలిసేసాను. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఉప్మా ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. ఇదిగోండి వరినూక ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలండి వరినూక ఉప్మాలో. ఇదిగోండి రాగి జావ కాసాను, గుడ్లు. నాన్నబాబు లేగు, డాగుకి గుడ్లు వేసేది కానీ మా డాగుకి వేసేయాలండి, మా బాబుకి. చూసారు ఈ వీడియో ఎలా ఉందో చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి. నా వీడియోస్ చూస్తున్నారు కదండి. మొన్న శారీస్ కూడా తీసుకొచ్చాను కదా, అవి కూడా మీరు చూసి షేర్ చేయండి. శారీస్ కావాలంటే నాకు వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయొచ్చు. లోకల్లో ఉన్న వాళ్ళు మా ఇంటికి కూడా రావచ్చు. ఈ వీడియో ఎలా ఉందో చూసి నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ ఉప్మాలోకి నిమ్మకాయ పచ్చడి ఉంది, కొత్త ఆవకాయ పచ్చడి కూడా ఉందండి. నేను టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుందండి, వేడివేడిగా తింటే చాలా బాగుంది, చాలా బాగుందండి. ఒకసారి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.